లోపల బాక్స్ అనేది ఇలా రివర్స్ అయిపోతుంది, లోపల పడిపోతుంది అనమాట. లోపల పడ్డ తర్వాత మనం ఇలా చేయబెట్టి ఇలా తీసుకోవచ్చు, అదే ఓపెన్ అయిపోతుంది. హాయ్ అండి దోస్తులందరికీ నమస్తేనండి. ఫ్రిడ్జ్ దసరా దీపావళి కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, ఏదైనా కొనాలంటే ఆఫర్స్ ఉంటాయి కాబట్టి మేము కూడా అలాగే ఆగి మేము ఫ్రిడ్జ్ అయితే మొన్న పండుగ రోజు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఓపెన్ చేసాము మొన్ననే, కొంచెం ఫార్మాలిటీ కోసం బొట్టు అవి అయితే పెట్టారు మామూలు, కానీ ఇంకా అందులో సామాన్లు అయితే ఇంకేమీ లేదు. ఇంకా ఫ్రిడ్జ్ మరి ఎన్ని లీటర్స్ ఏందనేది ఒకసారి వివరిస్తాను. అంటే నాకు పూర్తిగా తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫ్రెండ్స్ కోసం అయితే నా ఫ్రిడ్జ్ని చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూపించేస్తాను మీకు. ఇగోనండి ఫ్రిడ్జ్ మంది చూపిస్తాను చూడండి. డబల్ డోరు ఫ్రిడ్జ్ ఇది. ఇంతకుముందు సింగిల్ డోర్ వాడాము, కానీ ఆ ఫ్రిడ్జ్ షాప్లో ఉండడం వల్ల మనకు షాప్కి వెళ్ళి తీసుకొని మళ్ళీ ఇంట్లో రావాల్సి వస్తుంది. అందుకే ఈ ప్రాబ్లం ఎందుకు, రిస్క్ ఎందుకు అని చెప్పేసి అయితే ఒక కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకొచ్చాను. ఆ ఫ్రిడ్జ్ కంటే ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా కనిపిస్తుందండి. అదేమో సింగిల్ డోరు, ఇప్పుడు మేము తీసుకొచ్చిందేమో డబల్ డోరు. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి 10 ఇయర్స్ వారంటీ అండి, 5 స్టార్ అంట. అలాగే ఎన్ని లీటర్స్ అంటే ఇది 322 లీటర్స్ అండి. కంపెనీ వచ్చేసి LG. అయితే ఈ మధ్య టచ్లు వచ్చినాయండి, టచ్ ఫ్రిడ్జ్లు అయితే కాదు, ఇది మామూలే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టిక్కర్లు కూడా తీయలే నేను, స్టిక్కర్లు తీద్దాం. అబ్బో ఎంత గట్టిగా ఉన్నదో. చూడు ఇక్కడ ఐస్ గడ్డ గడ్డ కడితే ఎలా మనం తీసుకోవాలనేది కూడా ఇచ్చారు ఇందులో. ఇవి అంటే ఇది కొత్త టెక్నాలజీ అనమాట. ఇప్పుడు అందులో బాక్సులో గడ్డ కట్టుద్ది కదా ఐస్ గడ్డలు, అది మనం చేత్తో తీస్తే చేయి పెట్టలేము, అంత కూల్ ఉంటుంది కాబట్టి. ఇగో ఇది ఈ హ్యాండిల్ ఇచ్చారు దీనికి. ఈ హ్యాండిల్తో ఇలా తిప్పితే ఆ బాక్స్ లోపల బాక్స్ అనేది ఇలా రివర్స్ అయిపోతుంది, లోపల పడిపోతుంది అనమాట. లోపల పడ్డ తర్వాత మనం ఇలా చేయబెట్టి ఇలా తీసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, అంటే ఇదొక మోడల్ కొత్తగా వచ్చిందనమాట. మళ్ళీ మనం అయిపోయిన తర్వాత తీసుకున్న తర్వాత లోపలికి అనవచ్చు. Okay friends, ఓకేనా, చూసుకున్నారుగా. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఈ గ్లాస్ కూడా చాలా క్వాలిటీ గ్లాస్ ఇచ్చారంట. ఇందులో ఇంకేమైనా పెట్టుకోవచ్చు, ఇందులో పెట్టుకోవచ్చు ఫ్రూట్స్ కానీ ఏదన్నా. ఓకే, పై డోర్ గురించి అయితే ఓకే అయిపోయింది. మరి కింద డోర్ ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూసారా, ఇందులో మొన్న నిమ్మకాయ అయితే పెట్టాము, ఇంట్లో ఉంటే అలా పెట్టాము అనమాట. మనకు ఎక్కువ కూల్ అవ్వడానికి ఇక్కడ సిస్టమ్ ఇచ్చారు. సో మనం ప్రెస్ చేసే కొద్దీ లైట్ అనేది ఇక్కడ వెలుగుతూ ఉంటుంది. ఇటు దాకా వస్తుంది ఫుల్. ఇటు దాకా వచ్చిన తర్వాత ఫుల్ చూపిస్తుంది. తగ్గించుకోవాలనుకుంటే ఇందులో ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో ఇక్కడ ఒక బటన్, ఇక్కడ ఒక బటను. ఓకే ఫ్రెండ్స్, సిస్టంలో మనం కరెంట్ పెడితే లైట్ అనేది చూపిస్తుంది, కానీ మనకి ఇప్పుడు కరెంట్ పెట్టట్లేదు, పక్కనుంది కాబట్టి అందదు వైరు. ఇందులో మనం కూరగాయలు వేసుకోవడానికి ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చారండి. చూడండి, ఇక్కడ కొత్తగా ఇచ్చారు చూడండి, నేను చూసుకోలేదు ఇంకా. దీని డోర్ ఇచ్చారనమాట. ఇలా ఓపెన్ చేసుకొని చేపెట్టి తీసుకునేలా. లేదు ఇప్పుడు ఓపెన్ చేయకుండా మనం ఇట్లా తీసుకుందాం అనుకుంటే అదే ఓపెన్ అయిపోతుంది. చూసారా, బాగా ఇచ్చాడు ఇది, ఇంతకుముందు ఫ్రిడ్జ్లో లేదు. చూసారు కదా ఓపెన్ ఎలా అవుతుందో, అలా పెట్టి తీసుకోవచ్చు. ఫుల్ చూపిస్తున్నాను పైనుంచి కింద వరకు. ఇప్పుడు దీంట్లో అర్రలు ఎన్ని ఇచ్చారు చూడండి. డీప్ ఫ్రిడ్జ్లో పైన ఒకటి ఇచ్చారు, కింద డీప్ ఫ్రిడ్జ్లో కింద ఒకటి ఇచ్చారు. ఇక బాక్సు ఐస్ గడ్డ గురించి చూపానుగా, ఇలా తిప్పితే మనకు ఐసు ఆ డబ్బాలు పడిపోతుంది. డబ్బాల నుంచి మనం చేపెట్టి తీసుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చాడు, సంథింగ్ ఏదైనా వేసుకోవడానికి. 1 2 దీని మీద కూడా వేసుకోవచ్చు కాబట్టి 3 వచ్చినాయి. కింద మన కూరగాయలు వేసుకోవడానికి దీంట్లో ఇందులో కొన్ని వేసుకోవచ్చు. ఇందులో వాటర్ బాటిల్స్ కానీ ఏమైనా వేసుకోవడానికి అర్రలు ఇచ్చారు. ఇక్కడ ఒక 2 ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇచ్చాడు ఫ్రిడ్జ్ మొత్తం.
ఇప్పుడు కొత్త లేటెస్ట్లో ఫ్రెండ్స్, ఇంతకుముందు మనకు ఫ్రిడ్జ్లకు మన డీప్ ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ కారేయడానికి ఇక్కడ ఒక చిన్న బాక్స్ ఇచ్చారు ఇక్కడ ఇంతకుముందు వాటికి. దీంట్లో వాటర్ అంట దాంట్లో నుంచి దాంట్లో డ్రై అయిపోతుందంట, అంటే బయట పడకుండా అయితే ఒక సిస్టమ్ ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంది. ఓకేనా? నాకు తెలిసిన వరకు అయితే చెప్పాను ఫ్రెండ్స్. డోర్ క్లోజ్ చేశాను. టైం కూడా ఫ్రిడ్జ్ ఆన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ ఆన్ చేశాను. పై దాంట్లో బల్బు లైటింగ్ ఏం లేదండి, కింద దాంట్లో ఇచ్చారు. ఎందుకంటే ఇందులో కూరగాయలు వేసుకుంటాం కాబట్టి. చూసారా, దీనికి లైట్ సెట్టింగ్ ఇక్కడ ఇచ్చారండి, కనబడట్లేదు నీడకి. ఓకే ఫ్రెండ్స్, 4 ఎల్ఈడీలు ఇచ్చారు. 1 2 3 4, దేనికి అడ్డు లేకుండా. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, మనకు ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ ప్రెస్సింగ్ ఉంటుందని చెప్పాను కదా. నాకు ఫుల్ అనమాట, పైన లైటింగ్ పోతుంది చూడండి. లేదు మనం తక్కువ కావాలనుకుంటే చూడండి, ఆడ నుంచి మళ్ళీ పైకి వెళ్తుంది. తక్కువ అనుకుంటే ఇగో ఈడికి వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం మీరు కూడా తీసుకోవచ్చండి. మన పండగల ఆఫర్లో కాబట్టి మనకు తక్కువలో వస్తుంది. మాకు కూడా తక్కువ వచ్చిందండి. కంపెనీ LG company మాత్రం తీసుకోండి. LG company చాలా బాగుంటుంది. 10 years warranty కాబట్టి ఇటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు మనకి. ఒకవేళ ఉన్నా కంపెనీ చూసుకుంటుంది. 5 స్టార్. చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మా వీడియోలు ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియోలు చూస్తారని, నన్ను ఆదరిస్తారని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. ఓకే, బాయ్. మనం.